కిసాన్ అక్షయ పాత్ర నమూనా వీక్షకులకు నమస్కారం. ఈరోజు జై కిసాన్ అక్షయ పాత్ర నమూనాలో 16వ రోజు కాస్త దోమ పురుగు కనిపించింది. అందుకనేసి దశపర్ణి కాషాయము మరియు జీవామృతం రెండు కలిపి స్ప్రే చేస్తున్నాం. ఇది 30 లీటర్ల ట్యాంకు. ఇందులో 900 ఎంఎల్ దశపర్ణి కాషాయము, 1.5 లీటరు జీవామృతం కలిపి ఈ బ్యాటరీ స్ప్రేయర్తో స్ప్రే చేస్తున్నాము. ఓసారి చూడండి, మొక్క చాలా ఆరోగ్యంగా ఉంది. అయితే మనం దీనికి రోగాలు ఉన్నాయా లేదా అని తెలుసుకునే పద్ధతులు రెండు రకాలు. ఒకటి ప్రివెంటివ్ అండ్ క్యూరెంటివ్. ఇప్పుడు మనం ప్రివెంటివ్ మెథడ్లో భాగంగా ముందు జాగ్రత్తగా దోమ, పురుగు వీటి కోసం ముందు జాగ్రత్తగా స్ప్రే చేయటం జరుగుతుంది. ఒకసారి చూడండి, ఇప్పుడు ఈ 4 బెడ్లు అయిపోయింది. ఇప్పుడు 5వ బెడ్లో స్ప్రే చేయటం జరుగుతుంది. దశపర్ణి కాషాయం మరియు జీవామృతం స్ప్రే చేస్తున్నాము. చాలా ఆరోగ్యంగా ఉన్నప్పటికీ ఏదైనా వస్తుందనే ఉద్దేశంతో ఇప్పటికే రసాయన సేద్యంలో ఒక 2 సార్లు స్ప్రే చేయాల్సిన పరిస్థితి ఉండేది. అయితే మనము ప్రకృతి సేద్యం ద్వారా పంటలు పండిస్తున్నాం కాబట్టి అయినా పెస్ట్లు వచ్చే అవకాశం ఉంటుంది. గుడ్డు దశ ఓపెన్ అవుతుంది అనే ఉద్దేశంతో దశపర్ణి కాషాయం మరియు జీవామృతం రెండు, ఒకటి పురుగు నివృత్తి కోసం, రెండోది గ్రోత్ కోసం స్ప్రే చేస్తున్నాము. చూడండి, దీని రిజల్ట్ ఏంటి అనేది నేను మీకు అప్డేట్ చేస్తాను.